కొంతమంది దెయ్యాలు ఉన్నాయంటే నమ్మరు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇది పక్క నిజమండి, అబద్ధమైతే కాదు. నిన్న నైట్ పొందూరులో మా మాయ నేను సినిమాకి వెళ్ళాం. సినిమా అయిపోయాక అట్లా పావు తక్కువ ఒంటి గంట అట్లా బయటకు వచ్చాం. బయటకు వచ్చి ఇంటికి వస్తున్నాం అనమాట. వస్తుండగా కరెక్ట్గా ఆనందపుర అగ్రహారం నుంచి ఆబోతులపేట జంక్షన్ మధ్యలో ఏవో గట్టిగా ఆడదని ఏడ్చినట్లు అట్లా అరుపులు వినపడ్డాయి అనమాట. మాకైతే చాలా చాలా భయం వేసింది. నాకైతే ఇంకా గుండె ఆగిపోయేటట్లు అనిపించింది. గల్ గల్ గజ్జి సౌండ్లు గట్టిగా వినపడుతున్నాయి. ఒక ఆడదన్న ఏడుస్తున్నట్లు అనిపించింది అనమాట. ఆమె కనబడట్లేదు, బట్ బాగా అరుపులు గ ఏడుపులు ఇవి వినిపిస్తున్నాయి. ఇంకా భయం వేసింది చాలా చాలా. అట్లా వెళ్ళిపోతున్నాము ఇంక బండితో. ఒకేసారిగా మా ముందు నుంచి అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా నాకైతే ఊపిరి ఆడలేదు ఇంకా. అమ్మోయ్ బాబోయ్, చాలా ఇంకా చాలా అంటే చాలా భయం వేసింది. ఆమె అట్లా స్లోగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియో మీరే చూడండి.
మాయ మాయ వెళ్ళిపోయింది పదరా మాయ, భయం వేస్తుంది పదరా.
సైలెంట్ సైలెంట్.